మెగాస్టార్ చిరంజీవి తన డెబ్బై ఏళ్ల వయసులో కూడా ముప్పై ఏళ్ల యూత్ హీరోల సినిమాల మీద సినిమాలు ఒప్పుకుంటూ దూసుకుపోతున్నారు. ఒకవైపు విశ్వంబర అనే సోషియో ఫ్యాంటసీ చిత్రం సెట్స్ మీద ఉండగానే మరో సినిమాకు ఆయన ఓకే చెప్పేశారు. ఇక ఆ సినిమాకు నిర్మాత ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అయిపోతారు. సో ఆ నిర్మాత పేరు తెలుసుకునే ముందు మా ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నిజానికి మన తెలుగు చిత్ర పరిశ్రమలో ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా స్వయం కృషితో పైకి వచ్చిన వారిలో హీరో న్యాచురల్ స్టార్ నాని గారు ఒకరు. ఈ హీరో ప్రస్తుతం తన విభిన్నమైన కథలతో సూపర్ డూపర్ హిట్స్ కొట్టుకుంటూ ఇండస్ట్రీలో టాప్ హీరోల్లో ఒకరిగా దూసుకుపోతున్నారు. ఇదిలా ఉంటే ఇటీవల ఈ హీరో నిర్మాత అవతారం ఎత్తి ఏకంగా మెగాస్టార్ చిరంజీవి గారినే హీరోగా పెట్టి ఓ పాన్ ఇండియా సినిమాను నిర్మించేందుకు రెడీ అయ్యారు. ఇంతకీ ఆ సినిమా డైరెక్టర్ కూడా మరెవరో కాదు, రీసెంట్గానే నానితో దసరా అనే మూవీ తీసి వంద కోట్లు కలెక్షన్స్ సాధించిన యంగ్ డైరెక్టర్ శ్రీకాంత్ ఓడేలా. ఈ మేరకు ఇటీవల నాని మరియు డైరెక్టర్ శ్రీకాంత్ రీసెంట్గా చిరంజీవి గారిని కలిసి ఈ ప్రాజెక్టుకు సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్ను విడుదల చేశారు. ఇక ఆ పోస్టర్లో మెగాస్టార్ చిరంజీవి గారి కుడి చేయి మొత్తం రక్తసిక్తమై ఉండటంతో ఇదో out and out action film అని తెలుస్తుంది. దీంతో మెగా ఫ్యాన్స్కు ఈ సినిమాపై అంచనాలు భారీగా ఏర్పడ్డాయి. అయితే ఈ మూవీ రిలీజ్ కావడానికి మరో రెండు సంవత్సరాల సమయం పట్టే ఛాన్స్ ఉందని సినీ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే చిరంజీవి గారు ప్రస్తుతం నటిస్తున్న విశ్వంబర మూవీ ఇంకా షూటింగ్ కూడా పూర్తి చేసుకోలేదు. అంతేకాకుండా ఈ నాని మరియు దసరా డైరెక్టర్ కలిసి the Paradise అనే మూవీని మొన్ననే కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేశారు. దీంతో ఈ రెండు మూవీస్ ఫినిష్ అయితేనే కానీ chiranjeevi action backdrop movie start కాదని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మీరు ఇలాంటి మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.